సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరులో జరిగిన సాధికార బస్సు యాత్ర కార్యక్రమంలో నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను దగ్గరికి తీసుకుని వారికి అత్యున్నత స్థానాలను కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అని, రేపు ఓటు అడగాలంటే ధైర్యంగా ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికే హక్కు ఉందని ఆమె పేర్కొన్నారు.
సీటు లేదంట. పదే పదే జోరీగలాగా చెప్పడం, ప్రతి ఒక్క నిమిషానికి చూపించడం. నేను అడుగుతున్న కొన్ని ఛానల్స్కి, పత్రికలకి, ఈరోజు గిరిజన బిడ్డగా నేను మీ ముందుకు వచ్చా, మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా. ఇది జగనన్న నాకు కల్పించినటువంటి అవకాశం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీలకి ఉప ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాల కిందట పరిపాలన సాగించినటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పెద్దల్ని నేను అడుగుతున్నా, ఒక ఎస్టీకైనా మంత్రి పదవి ఇచ్చారు గత 6 నెలల ముందు. ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు చివరి 6 నెలలు. ఈరోజు ఒక ఎస్టీకి ఉప ముఖ్యమంత్రి పదవి కలిపి మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నా. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి